వరంగల్. ఈ రోజు వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం A7 News town reporter Jannu Seenu గారు నర్సంపేట నియోజకవర్గం బీఆర్ఎస్ బీజేపీకి రాజీనామా చేసి గౌరవశ్రీ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి సమక్షంలో దుగ్గొండి మండలం చలపతి, రాకంపల్లి గ్రామాల ముఖ్య నాయకులు 200 మంది కాంగ్రెస్ పార్టీలో చేరడం విశేషం. వీరు కాంగ్రెస్ పార్టీలో చేరి కండువా కప్పుకోవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్సీలను మోసం చేసిందని అన్నారు. 10 సంవత్సరాల కాలంలో ఇల్లు కూడా ఇవ్వని పరిస్థితి, దళితులకు 3 ఎకరాల భూమి ఇవ్వని పరిస్థితి, అసైన్డ్ భూములకు పట్టాలు ఇవ్వని పరిస్థితి నెలకొంది. అందుకోసమే మానుకోట ఎంపీ బలరాం నాయక్ చేతి గుర్తుకు ఓటేసి మెజార్టీ ఓట్లతో గెలిపించాలని కోరుతున్నాం. బలరాం నాయక్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు రైలులో ప్రయాణించేటందుకు ఇజ్జత్ 120 కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి పేదలకు ఇజ్జత్ పాసులు ఇప్పించిన ఘనత బలరాం నాయక్కే దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు బీరం సంజీవరెడ్డి, చలపతి గ్రామ పార్టీ ఉపాధ్యక్షుడు ఉల్లేరావు సాంబయ్య, ఉప సర్పంచ్ భాస్కర్, సుందరగిరి భిక్షపతి, అనగోని తిరుపతి, ఒలిగే నరసింహారావు, జన్ను భిక్షపతి, జన్ను ఉప్పలయ్య, దూలం సురేష్, రడంకోటి మాచర్ల ప్రేమలత, రజిత, కళమ్మ, మాచర్ల సాంబయ్య, పెద్దమనిషి జన్ను సాగర్, ఎక్స్ఎంపీటీసీ జన్ను సీనుబాబు గారు, మహిళలు, పురుషులు అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
బండి తీరా, బండి కింది.
సార్, సాంబా చాలా కష్టపడ్డాడు సార్, చలపతి సార్ చాలా కష్టపడ్డాడు మామూలు. ఏ చలపర్తలు అన్నారు, రారే ఒకరికి రారే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మాధవన్న, నాయకత్వం, నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్. గెలిపిద్దాం, గెలిపిద్దాం.
ఎనుముల రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ప్రజాపాలనలో 6 గ్యారంటీలను అమలు చేస్తున్న తీరు చూసి చలపర్తి గ్రామ ప్రజలు ఆకర్షితులై ఈ రోజు బలరాం నాయక్ గారిని ఎంపీ అభ్యర్థిని గెలిపించడానికి ముందుకు వచ్చి దాదాపు 50 కుటుంబాలు.
చలపతి గ్రామ ప్రయాణికానికి నమస్సుమాంజలు చెప్పుకుంటూ నా యొక్క సోదరి సోదరిమణులు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను గతంలో ఒక కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తిని. మరి అలా వారి యొక్క ఈ ప్రజా పాలకులు చేసినటువంటి గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి దాంట్లో అవకతవకలు జరిగినందున నా సోదరి మనులు సోదరులు అందరూ కూడా గమనించి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలనేది ఒక ఏకత్వంతో భిన్నత్వం చేసి బీఆర్ఎస్ పార్టీని సర్వనాశనం చేయనీకే ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాము. మనమందరం కూడా మీద బిక్కి ప్రజానీకానికి అన్న మాధవరెడ్డి గారు, అక్కడ మా అన్న మా సోదరుడు రేవంత్ రెడ్డి, మేము భుజం భుజం దక్కి తిరిగిన వాళ్ళము. చంద్రబాబు పీరియడ్ లో మేము అంతా కలిసి తిరిగిన వాళ్ళం. కాబట్టి ఇక్కడ నేను కూడా ఆయన ఆశీస్సులతోటే కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నా అనుచర గణాన్ని కూడా తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో చేర్చడం జరిగింది. వారందరికీ కూడా నేను ప్రతినభూని శ్రేయభిలాషినై వాళ్ళందరికీ కూడా కష్ట నష్టాలకు కూడా నేను ముందుండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని ఈ సభాముఖంగా నేను సవినయంగా మనవి చేసుకుంటున్నా.
నా పేరు ఉదయరావు సాంబయ్య. నా పేరు ఉదయరావు సాంబయ్య. మా మండలం చలపర్తి గ్రామం చలపర్తి. నేను కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు. మా నల్లా యాదాద్రి తరఫున కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు చలపర్తి గ్రామం. అదేవిధంగా మండలం పార్టీ ఎర్రేల బాబు, అదేవిధంగా నరసింహారావు, అదేవిధంగా వెంకటేష్ మహేందర్ అన్న దారుల మాచర్లలో అందరూ తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకున్నామని ఇది జన్మ సాంబయ్య, మాచర్ల సాంబయ్య, అదేవిధంగా వాళ్ళ కుటుంబం ఒక 50 కుటుంబాలను టీఆర్ఎస్ నుంచి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా.
గతంలో ఆశ పెట్టి ఇందిరమ్మ ఇల్లని, అది ఆశ పెట్టి దళిత బంధాన్ని, డబుల్ బెడ్రూమ్ 3 ఎకరాల భూమి అని టీఆర్ఎస్ వాళ్ళు మోసం చేసిన చేసి వాళ్ళు బాగా బాధపడి, అదేవిధంగా చాలా బాధపడి వాళ్ళ బాధలు మాత్రం చెప్పుకుంటే మేము మా దగ్గర మేము తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో కడలు కప్పి ఈ రోజు జరిగిన విషయం ఇది. ఇదే విషయంలో దొంతు మాధవరెడ్డిని ఎట్లా మెజార్టీ మేము గెలిపించుకున్నాం, బల నాయకులు అదే మెజార్టీ తోటి 1,00,000 మెజార్టీతో మేము గెలిపించామని మేము కోరుతున్నాం. అదే.